నకిలీ నోట్ల ముఠా గుట్టు రట్టు. తాండూరు కేంద్రంగా నకిలీ నోట్లు ముద్రించి చెలామణి చేస్తున్న ఎనిమిది మందిని అరెస్టు చేసి సౌత్ వెస్ట్ జోన్ పోలీసులు రిమాండ్కు తరలించారు. కస్తూరి రమేష్ బాబు, అబ్దుల్ వహీద్, మొహమ్మద్ సోహైల్, మొహమ్మద్ ఫహాద్, షేక్ ఇమ్రాన్, ఒమర్ ఖాన్, తహా, సయ్యద్ అల్తమాష్ ఎనిమిది మంది ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు చెలామణి చేస్తున్నారని south zone police commissioner Chandramohan మీడియాతో వివరించారు.
Hyderabad city South West task force team మరియు ఆ, మెహదీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో ఒకటి ఆ, నకిలీ ఆ, నోట్ల ఆ, ముఠాను పట్టుకోవడం జరిగింది. అది నిన్న మార్నింగ్ ఆ, ఈద్గా గ్రౌండ్స్లో ఒక ఎయిట్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి ఐదు వందలు five hundred rupees denomination total nine fifty notes four lakhs seventy five thousand rupees మరియు ఒక మారుతి సుజుకి కార్ ఒకటి, హోండా యాక్టివా టూ వీలర్ ఒకటి, ఆ, ఒక సుజుకి ఒకటి, తర్వాత హోండా గ్రేజియా టూ వీలర్, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. బేసిక్గా దీనిలో కస్తూరి రమేష్ బాబు అనే వ్యక్తి actually native native of Gundimala village, Kosgi mandal. ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ రామేశ్వరి దగ్గర తాండూరులో ఉంటున్నాడు. ఈ రమేష్ బాబును సిస్టర్ రామేశ్వరి ఇద్దరు కూడా గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులో ఇన్వాల్వ్, ఈ నకిలీ నోట్ల కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఆ చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్లో, గోపాలపురం పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత హైదరాబాద్లో కూడా. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎంఓ ఏంటంటే ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ నోట్ని స్కాన్ చేసి దాన్ని ప్రాపర్గా ఆ సైజుకు దాన్ని కట్ చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి దానికి ఫెవికాల్తో దానికి ఆ, ఏర్పడకుండా చేసి దాన్ని ఆ, నోట్లుగా అ- అసలైన నోట్లుగా చలామణి చేస్తుంటారు. దీనికి వాళ్ళు చేసుకున్నది ఏంటంటే ఆ కస్తూరి రమేష్ బాబు ఒక ఇన్స్టాగ్రామ్ అతను దాని అకౌంట్లో ఆ కింద దాని కామెంట్లో అతని ఫోన్ నెంబరు, ఈ నోట్స్ గురించి దానిలో కొంచెం చెప్పడం జరిగింది. అతను ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత దాన్ని ముందుగా వహీద్ అండ్ తాహా అనే ఇద్దరు వ్యక్తులు ఆ, దాన్ని చూసి ఆ కస్తూరి రమేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ముందుగా వాళ్ళకు వన్ ఇస్ట్ ఫోర్ అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇస్తే నాలుగు నకిలీ నోట్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వహీద్.